కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజీయర్ స్వామి వారు రెండు వేల ఐదవ సంవత్సరంలో డిసెంబర్ పన్నెండవ తేదీ ఏకాంతవాసం నుండి బయటికి వచ్చినప్పుడు వివరాలు మనం చదువుకుంటున్నాం. స్వామివారు మాటలు విన్నాం మనం. దొంతుల సత్యగారు తమ అనుభవాల్ని అందించారు మనకి. ఈరోజు దివ్య దర్శనం పేరుతో విశాఖపట్టణంలో వేంచేసి ఉండే ఊవే శ్రీమాన్ శ్రీభాష్యం తిరుమల రామానుజాచార్య స్వామి వారి యొక్క అనుభవాల్ని మనం విందాం. ఇది తిరుమల రామానుజాచార్య స్వామి వారు అందించినటువంటి వ్యాసాన్ని ఇప్పుడు నేను చదువుతున్నాను. అహో మూర్తేర్వర్చః కిరతి పరితో జ్ఞానమనఘం ముఖశ్రీః చంద్రే వా వికచకమలే వా న సులభా పరం జ్యోతిః సర్వం జ్వలతి పరితస్తానీకమిదం కృతాత్ పుణ్యాత్ ప్రాప్త తవ చరణ సేవా ఫలమిదం. ఇది దాసుని అనుభూతి. ఎప్పటిదనుకుంటున్నారు? డిసెంబర్ పన్నెండవ తేదీ నాటిది. ఎలా అనుభూతమైందో వివరిస్తాను. శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజీయర్ స్వామి వారి ఏకాంత దీక్షా విరమణ సందర్భంగా వారిని దాసుడు దర్శనం చేసినప్పుడు కలిగింది. స్వామివారు ఏకాంతవాసానికి వేంచేసిన సమయంలో దర్శనం చేశాను. నాడు మనసు చాలా వికలమైంది. శ్రీవారి పునర్దర్శన భాగ్యం కలిగించమని శ్రీహప్పతిని ప్రార్థించిన అనేక సహస్ర సంఖ్యాక భక్తుల్లో నేను ఒకణ్ణి. ఏకాంతవాస దీక్షా విరమణ దినాన్ని కూడా స్వామివారిని దర్శించాలని మనసు తహతహలాడింది. ఆశ్రమానికి చేరాను. అప్పటికే స్వామి కుటీరం నుండి సహస్ర భానుప్రభలతో ఉదయించి భక్తజన సందోహ నేత్రానందకరులైనారు. ఆశ్రమమంతా పరిక్రమణ చేస్తూ చరణ పంకజ రజస్సుతో పునీతం చేశారు. దాసుడు తపోవనంలో శ్రీవారి కురి కుటీరం ముంగిట భాగవతోత్తములతో కలిసి స్వామి దర్శన భాగ్యానికై నిరీక్షిస్తున్నాడు నిరీక్షిస్తున్నాడు. స్వామి కుటీరోన్ముఖులై వేయించేసినారు. ఆ సమయంలో వారి దివ్యమంగళ విగ్రహాన్ని వీక్షించినప్పుడు నాలో కలిగిన అనుభూతి అనిర్వచనీయమై శ్లోక రూపాన్ని సంతరించుకుంది. జీయర్ స్వామి వారు సుమారు పదకొండు మాసాలు ఏకాంతవాసం చేశారు. ఏకాంతవాసం అంటే బాహ్య ప్రపంచ సంబంధం లేకుండా ఏకాకిగా గడపడం. అది కూడా కొంతకాలం నిరాహారంగా, మరి కొంతకాలం అత్యల్ప పరిమాణంలో క్షీరపానంతో.
ఈ నిరాహార దీక్షాకాలంలో స్వామి మహత్తరమైన ఆత్మానుభూతి పొంది ఉందురు. నిరాహార ప్రయోజనాలు రెండు. మొదటిది శరీరం శుష్కించడం, రెండవది చాలా ఉత్కృష్టమైనది ఇంద్రియ నిగ్రహానికి చేసేది. ఇంద్రియాలలో కర్మేంద్రియాల కంటే జ్ఞానేంద్రియాలు ప్రధానాలు. అవి కన్ను, ముక్కు, చెవి, జిహ్వ, చర్మం. ఈ ఇంద్రియాలకి ఆహారాలున్నాయి. అవే విషయాలు. క్రమంగా రూపం, పరిమళం, శబ్దం, రుచి, స్పర్శ. ఈ ఆహారాలు లేకపోతే ఇంద్రియాలకి మనుగడ ఉండదు. జ్ఞానేంద్రియాలు తమ తమ విషయాల్ని అనుభవించి సంతృప్తములై విషయరాగాన్ని కలిగి ఉంటాయి. ఆత్మ మనసుతోనూ, మనస్సు ఇంద్రియాలతోనూ, ఇంద్రియాలు విషయాలతోనూ అనుసంధితులై అనుసంధితములై భౌతిక అనుభూతిని కలిగిస్తాయి. ఈ అనుసంధానము సాంసారిక సుఖదుఖ మూలం, ఆత్మ సాక్షాత్కార ప్రతిబంధకం. కనుక జ్ఞానులు ఈ అనుసంధానాన్ని వ్యతిరేక దిశలో ప్రవర్తింపచేస్తారు. ఆత్మసాక్షాత్కారకాంక్షులైనటువంటి జ్ఞానులు, యోగులు జ్ఞానేంద్రియాలకు ఆహారమైన విషయాల నుండి మరల్చడానికి ప్రయత్నిస్తారు. అంటే ఇంద్రియాలకి ఆహారం లేకుండా చేస్తారు. బాహ్య ప్రపంచాన్ని ఇంద్రియాలు అనుభవించవు. కన్ను చూడదు, ఘ్రాణము పరిమళమును ఆస్వాదించదు, చెవి వినదు, జిహ్వ రుచి చూడదు, చర్మము స్పర్శలేనిదగును. తమను ఆదరించేవారు లేక విషయాలు దూరోత్సారితములగును. జీయస్వామివారి నిరాహారమునికి ఇది ఫలము. విషయాలు తొలగిపోయినా అనుభూతిజన్యమైన రాగం మిగిలి ఉంటుంది. అది కూడా ఆత్మసాక్షాత్కారంతో నివర్తితం అవుతుంది. ఈ రహస్యాన్నే శ్రీకృష్ణ పరమాత్మ గీతలో విషయాః వినివర్తంతే నిరాహారస్య దేహినః రసవర్జ్యం రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే అని ఉపదేశించినాడు. శ్రీ జీయర్స్వామివారు నిరాహారులైన కర్మయోగులు, ఆత్మసాక్షాత్కారమునందిన మహాపురుషులు. వారి నిరాహార దీక్షకిది ఫలం. ఆత్మసాక్షాత్కారమునందిన మహాయోగులకు కృపతో పరమాత్మ ప్రత్యక్షము కాక తప్పదు. ఈ ఏకాంతవాస దీక్షలో వారికి శ్రీ వైకుంఠనారాయణుడు సాక్షాత్కరించి ఉండును. ఆ పరమపదనాథుడు నిత్యం శ్రీవారి అర్చనలు అందుకుంటున్న అర్చామూర్తియే. పరిమిత క్షీరపానం కూడా లేకుండా కొన్ని మాసాలు జీవాత్మ ఈ పార్థివ శరీరంలో ఉండుట మహదాశ్చర్యహేతువు. జ్ఞాన నిమగ్గులై ఉన్న శ్రీ స్వామివారికి శ్రీ వైకుంఠనారాయణులే కాక ఆళ్వార్లు, భగవత్ రామానుజులు, వారి ఆచార్యులు కూడా అప్రాకృత దివ్య శరీరధారులై ప్రత్యక్షమై కర్తవ్యాన్ని ఉపదేశించి ఉందురు. శ్రీమన్నారాయణుడు పార్థివ శరీరంలో ఉన్న స్వామిని పరమపదానికి తీసుకుని వెళ్ళి భక్తజనోద్ధరణకు ఆళ్వార్లను ప్రసాదించినట్లు మన స్వామిని కూడా మన కోసం ప్రదా ప్రసాదించినేమో.
పరమపదంలో ముక్త పురుషులు పరమపదనాథుని వలె అష్టగుణ ఆవిర్భావము నందుదరని శాస్త్రం చెబుతుంది. అది సహజం. మన జీయర్ స్వామి సహజ ముక్త పురుష గుణావిర్భావము నందినవారే, సందేహం లేదు. ధర్మగ్లాని కలిగినప్పుడు అధర్మనాశనానికి పరమాత్మ స్వయంగా అవతరించడం కానీ లేక పరమపదవాసులను ఎవరినైనా అవతరింపచేసి కానీ ధర్మాన్ని ఉద్ధరిస్తాడు. ఆ విధంగా ఆధ్యాత్మిక వ్యాప్తికి సంకల్పించుచూ ఉండును. శ్రీ నమ్మాళ్వార్లు, శ్రీ భగవద్ రామానుజులు అట్టివారే. మన అదృష్టం వల్ల శ్రీ రంగరామానుజీయర్ స్వామి కూడా ఆ మార్గమునకు చెంది అవతరించిన మహాపురుషులు. భగవత్ సంకల్పానుగుణంగా లోకోద్ధరణకు కంకణధారులై జ్ఞానులైన మహాపురుషులు కొందరుంటారు. ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానినః తత్వదర్శినః. పరులకు జ్ఞానోపదేశం చేసేవారు ముందుగా తాము తత్వదర్శనం చేయాలి. ఇట్టివారినే ఆచార్యులు అని అంటాము. ఆచార్యులు అనదగిన వారికి జ్ఞానము, అనుష్ఠానము లక్షణద్వయం. ఉపదేశించడానికి జ్ఞానము, ఆదర్శానికి అనుష్ఠానం జీవకర్రలు. కొందరు ఆచార్యులు జ్ఞానమునకు మాత్రమే ప్రాధాన్యాన్నిచ్చి ఉపదేశానికి మాత్రమే పరిమితమవుతారు. అట్టివారు పరోపదేశ వేళాయాం సర్వే వ్యాసపరాశరాః. మరికొందరు అనుష్ఠానానికే ప్రాధాన్యమిస్తారు. వారికి దానివలన ఆత్మసాక్షాత్కారం లభింపవచ్చు, కానీ సామాన్యులకు వారి వలన ఉపయోగం ఉండదు. జ్ఞానానుష్ఠానములకు సమప్రాధాన్యమిచ్చిన ఆచార్యులు పరిమిత సంఖ్యాకులు. వారిలో అగ్రగణ్యులు మన జీయర్ స్వామి వారు. తత్వదర్శనము చేసి ఆత్మోజ్జీవనమునంది అజ్ఞులకు అస్మదాసృ అస్మా నస్మాదృశులకు కనువిప్పు కలిగించిన భక్తుల కొంగు బంగారము శ్రీ రంగరామానుజీయర్. తత్వదర్శనము చేసి ఆత్మోజ్జీవనమునంది అజ్ఞులకు నస్మదాసదృశులకు కనువిప్పు కలిగించిన భక్తుల కొంగు బంగారము శ్రీ రంగరామానుజీయర్. ఇట్టి స్వామిని దర్శించినప్పుడు వారి దివ్యమంగళ విగ్రహంలో దాసునికి పరమపదనాథుని దర్శించిన అనుభూతి కలిగింది. అదే శ్లోకమైంది. పరమాత్మ జ్ఞానస్వరూపుడు, స్వయం ప్రకాశకం, అది ధర్మి, అదే మూర్తి వర్చస్సు. ఆ వర్చస్సే ధర్మభూత జ్ఞానంగా శ్వేతర ప్రకాశకమై జగమునందంతటను జ్ఞానాన్ని వ్యాపింపచేయుచు ఉండును. ఈ ధర్మభూత జ్ఞానం అనఘం. ఇది పరమాత్మ పరత్వాన్ని స్పష్టీకరించును. ఆశ్రితులు శరణాగతులకు వారికి పరమాత్మ పరత్వమే కాదు కావాల్సింది. పరత్వాన్ని మాత్రమే తెలుసుకుంటే దరిచేరడానికి భయపడతాం. జ్ఞానస్వరూపుడైన పరమాత్మ కళ్యాణ గుణాకరుడై ఆహ్లాదాన్ని ఒసంగినప్పుడు మాత్రమే నిర్భయంగా సమీపించగలగం.
లౌకికంగా ఆహ్లాదాన్నిచ్చే రాకాచంద్రుల్లోనూ సద్యో వికసిత పుండరీకంలోనూ లభింపని చల్లదనాన్ని, సౌందర్యాన్ని చూస్తే మన మనస్సు పులకరిస్తుంది. చంద్రుని కాంతి పక్షపరిమితం, పుండరీక సౌందర్యం పగటికి మాత్రమే పరిమితం. అపరిమితము, నిత్యము, సత్యమునైన చల్లదనము, సౌందర్యము శ్రీమన్నారాయణకే సహజం. ఈ గుణాలు ఈ గుణములు ఆశ్రయణ యోగ్యాలు, సౌలభ్య సూచకాలు. వైకుంఠనారాయణకి సహజాలైన ఈ పరత్వ సౌలభ్యాలు రెండూ మన జీయస్వామిలో చూసే భాగ్యం దాసునికి కలిగింది. మన స్వామి దివ్య మంగళ విగ్రహ తేజస్సు ఆశ్రమంలోనూ తపోవనంలోనే కాక సర్వత్రా ప్రకాశిస్తోంది. అట్టి స్వామివారి దివ్య చరణ సేవా భాగ్యం పురాకృత పుణ్యఫలం. వారి పునర్దర్శనం కేవల దర్శనమే కాదు, దివ్య దర్శనం. ఇది విశాఖపట్నంలో ఉండేటువంటి శ్రీమాన్ శ్రీభాష్యం తిరుమల రామానుజాచార్య స్వామి వారు అనుభవించినటువంటి అనుభవాన్ని మనకి ఆయన మాటల్లో తెలియచేశారు. శ్రీమన్ మహాభూతపురే శ్రీమత్ కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.